INQUILABTV prime time news కి స్వాగతం. అయోధ్యలోని రాములోరి విగ్రహ ప్రతిష్ఠ అంగరంగ వైభవంగా జరగబోతుంది. తన పర అన్న భేదం లేకుండా ప్రపంచవ్యాప్తంగా ప్రజలంతా వీక్షించేందుకు సన్నద్ధమవుతున్నారు. ఆఖరికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, పార్టీల పరంగా నాయకులు, కార్యకర్తలు అందరూ తయారవుతున్నారు. ఏపీ రాష్ట్ర శాసనసభ డిప్యూటీ స్పీకర్, విజయనగరం ఎమ్మెల్యే కోలగట్ల వీరభద్రస్వామి ఆధ్వర్యంలో ఆయన నివాసంలో ఆయన బిడ్డ Vizianagaram municipal corporation deputy mayor Kolagatla శ్రావణితో కార్పొరేటర్లు, వైఎస్ఆర్సీపీ నేతలు హాజరై ఈ నెల 22వ తేదీన మహత్తర కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రసారం చేసేందుకు, దాన్ని తిలకించేందుకు నగర ప్రజలంతా సమాయత్తం కావాలని నిర్ణయించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అదే రోజు గురజాడ కళాభారతిలో ఆ ప్రత్యక్ష కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నామని అందరూ హాజరు కావాలని కోరారు. ఈ సమావేశంలో deputy floor leader Rajesh, Ashapu Venu, mayor తదితరులు పాల్గొన్నారు.
పెడతాం. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి ఎంతో వివాదాల్లో ఉన్నా సరే దాన్ని అన్నీ కూడా ఎదుర్కొని ఈరోజు ఒక చక్కటి ఆలయ నిర్మాణం అనేది అయోధ్యలో జరుగుతుందని చెప్పేసి అంటే ప్రతి ఒక్క భారతీయుడికి కూడా అది ఒక గర్వకారణమైన అంశం. సో దాన్ని మనందరం కూడా కలిసి విజయనగరంలోని అంటే జిల్లాలోని అనేక రాముడి యొక్క క్షేత్రాలు ఉండడం వల్ల మన విజయనగరం కూడా రాముడి యొక్క కృప ఎంతైనా ఉందని చెప్పేసి మనందరం భావిస్తాం. కాబట్టి ఆ యొక్క కార్యక్రమాన్ని మనందరం కూడా చక్కగా ప్రజలందరికీ కూడా ఒక చక్కటి వేదికను ఏర్పాటు చేసి వాళ్ళందరికీ ఒక స్క్రీన్ టైంను మనం ఇచ్చి అక్కడ ఏదైతే జరుగుతుందో ఆ యొక్క కార్యక్రమాన్ని ప్రజలందరికీ కూడా మనం లైవ్ ప్రసారం చేసి అందులో భాగంగా చక్కటి సాంస్కృతిక నాట్యాలు కానీ లేకపోతే కళలు కానీ మనం ప్రదర్శించుకుంటూ వేద పండితుల తాలూకా ఉచ్చారణలతోటి అలాగే అన్నమాచార్య కీర్తనలతోటి కోలాటాలు ఇలాంటివన్నీ కూడా మనం అనేక రకమైన కార్యక్రమాల్ని పెడుతూ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఒక మంచి ఎంటర్టైనింగ్గా మనం.
విగ్రహం ఎందుకంటే రాముడు పుట్టుక అక్కడ కాబట్టి బాలరాముడు విగ్రహం అక్కడ పెడుతున్నారు. అది దేశవ్యాప్తంగా హిందువులు అందరూ కూడా అన్ని మతాల వారు కూడా ఈ కార్యక్రమం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో అందరూ భాగస్వాములు అవ్వాలని ఏదైతే మరి పెద్దలు అందరూ చెప్పారో గురజాడలో ఈ సంస్కృత కార్యక్రమాలు జరుగుతుంటే అంతా కూడా అందరూ కూడా పాలు పంచుకోవాలి. అలాగే మా వార్డులో కూడా కార్యక్రమం నేను నా సొంతంగా చేస్తున్నాను. పూజ కార్యక్రమం, అలాగే ప్రసాదం అది ఇవ్వటం, ఇవన్నీ కార్యక్రమం మా వార్డులో మేము సొంతంగా ప్లాన్ చేసాం. కార్యకర్తలు అందరూ కూడా మరి ఈ కార్యక్రమంలో అందరూ పాల్పంచుకోవాలని కోరుకుంటూ, రెండో విషయం ఏంటంటే రేపు 19వ తారీఖు విజయవాడలో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహావిష్కరణ కార్యక్రమం భారీ ఎత్తున అందరం కూడా వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా భారీ ఎత్తున కార్యక్రమం చేపడుతున్నారు.
ఆయన దీవెనలు అందరిపైన ఉండాలని ఒక ఉద్దేశంతో ఇక్కడ గురజాడ టీటీడీ కళ్యాణ మండపం పక్కన గురజాడ మైదానంలోని ఓపెన్ గ్రౌండ్స్లోని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఓపెన్ స్క్రీన్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అక్కడ నుంచి ఇక్కడికి లైవ్ టెలికాస్ట్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా మన మ్యూజిక్ కాలేజ్ పిల్లలతోని నాదస్వరము అండ్ అదేవిధంగా రాధికా రాణి గారు డ్యాన్స్ మనందరికీ తెలుసు, ఆవిడ వాళ్ళ పిల్లలతోని డ్యాన్స్ ప్రోగ్రాములు అండ్ అదేవిధంగా గోపాలరావు గారు మాస్టర్ మనందరికీ తెలిసిన అతను, ఆయన చేత లైవ్గా అక్కడ జరుగుతుందంతా కూడాను ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. దీంతో పాటు కోలాటము ఇవన్నీ కూడా అక్కడ ఉన్నదంతా కూడా ఒక ట్రెడిషనల్ వేలోని బ్లెస్సింగ్స్, రాముల వారి యొక్క బ్లెస్సింగ్స్ అందరిపైన ఉండాలన్న ఒక ఉద్దేశంతో అందరం కలిస్తే బాగుంటుంది, దేవుడి యొక్క బ్లెస్సింగ్స్ అందరికీ ఉంటాయని ఒక ఉద్దేశంతో ఇంత మంచి ప్రోగ్రామ్ 22nd ఏర్పాటు చేయడం జరుగుతుంది. వెన్యూ గురజాడ కళా మందిర్ పక్కన, I mean ఆ గ్రౌండ్లోని. టైము మార్నింగ్ 9:30 నుంచి 12:30 దాకా అందరూ కూడా రండి, విత్ ఫ్యామిలీ రండి. డెఫినెట్గా పిల్లలైతే మన సంస్కృతి సంప్రదాయాలు వాళ్ళు చూస్తారు, ఎలా జరుగుతుందో ఈవెంట్, అక్కడ గుడి ఎలా ఓపెన్ అవుతుంది, దాని యొక్క విశిష్టత కూడా వాళ్ళందరికీ తెలుస్తుంది. సో ఫ్యామిలీతో రండి. ఇంకొకటి ఇందాక చెప్పారు ట్రెడిషనల్ అటైర్స్లో ట్రై చేద్దాము. అబ్బాయిలు అయితే వీలుంటే పట్టు పంచ, కుర్తా లేకపోతే కుర్తా పైజామా. మన దగ్గర ఆల్రెడీ పూజలు.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.